ఎవరు భగవంతుడికి శరణాగతి చెందుతారో వాళ్ళు జీవితంలో వినోదం మాత్రమే చూస్తారు, విషాదాన్ని చూడరు అనడానికి రమణ మహర్షి మాట ఒకటి ఉంది. అంత జ్ఞాని అయిన వాడు అరుణాచలంలో కూర్చుని మాట్లాడిన మాట ఏమిటో తెలుసా? భగవంతునికి శరణాగతి చెందిన వాడి ప్రాక్తన కర్మ ఫలములు వానికి అనుకూలముగానే ఉండును కానీ ప్రతికూలముగా ఉండవు అన్నాడు ఆయన. ఎంత గొప్ప మాట చూడండి. నిజం నిజంగా మనం నమశివాయ, నమో నారాయణాయ, శ్రీమాత్రే నమః ఇలా ఏదో ఒక నామాన్ని నిరంతరం స్మరిస్తూ మనం శరణాగతి చెంది ఉండి ఆ నేను అనేదాన్ని మర్చిపోయే ప్రయత్నం చేస్తే అది ఎంత పుణ్యాన్ని మనకు కలిగిస్తుంది, ఎంత మనశ్శాంతిని ఇస్తుంది అంటే, ఒకవేళ పూర్వజన్మల్లో ఎక్కడో మనం ఏమైనా దోషాలు చేసి ఉన్నా, వాటి ఫలితాలు మనకు అనుభవించాల్సిన అవసరం ఉన్నా అవి మనకు అనుకూలంగా మారిపోతాయి తప్ప ప్రతికూలంగా మారవు. అంటే ఒకవేళ ఏదైనా ప్రమాదం జరిగి ఇంట్లో మంచం మీద ఉండిపోవలసి వచ్చినా చివరికి మళ్ళీ సెలవు మానుకుని ఉద్యోగంలో చేరే నాటికి నువ్వు ఆ మూడు నెలలు ఇక్కడ లే.